ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. పైగా ఈ ఏడాది తొక్కిసలాట జరిగిన తర్వాత అధికారులు మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. క్యూ లైన్ల నిర్వహణ, భక్తులను నిలువరిస్తూ దర్శనానికి పంపుతున్నారు. Sabarimala లో భక్తులకు వసతుల కల్పనకు కేంద్రం ముందుకొచ్చింది. ఈ మేరకు కేరళ సర్కారుకు లేఖ రాశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అయ్యప్ప స్వామి దర్శనం కోసం వెళ్లి ఇబ్బందులు పడుతున్న భక్తుల సమస్యలను పరిష్కరించాలని కేరళ సీఎం పినరాయి విజయన్ను కోరారు కిషన్ రెడ్డి. వెంటనే అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి ప్రత్యేకంగా అధికారులను నియమించుకోవాలన్నారు. ఈ విషయంలో భారత ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని హామీ ఇచ్చారు కిషన్ రెడ్డి. Sabarimala లో భక్తుల రద్దీ పెరిగినా స్వామి దర్శనానికి సమయం తగ్గింది. మొన్నటి వరకు స్వామి దర్శనానికి పదహారు గంటలకు పైగా సమయం కాగా ప్రస్తుతం రెండున్నర గంటలు మాత్రమే సమయం తీసుకుందని భక్తులు తెలిపారు. దర్శన సమయం మరింత తగ్గుతుందని ఆలయ అధికారులు చెప్పారు. Sabarimala కు ప్రతిరోజు లక్షల్లో తరలి వస్తున్నారు భక్తులు. సన్నిధానానికి వెళ్లే మార్గాల్లో కాలు తీసి కాలు కదపలేదని పరిస్థితి. Sabarimala లో ఎప్పుడూ లేనంత రద్దీ నెలకొనడంతో ట్రావెన్కోర్ దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్లో వర్చువల్ క్యూ బుకింగ్ చేసుకున్న వారిని మాత్రమే పంబా నుంచి సన్నిధానానికి అనుమతిస్తామని తెలిపింది. ఆన్లైన్ టికెట్ లేకుండా వస్తే అనుమతించబోమని వెల్లడించింది. రైట్, పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ Sabarimala నుంచి లైవ్ లో అందిస్తారు. కార్తీక్, అక్కడ భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది? ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
అయితే రైట్ శ్రావణి, అయితే నిన్న మొన్నటి ఘటనల తర్వాత మాత్రం పూర్తిగా Sabarimala లో పరిస్థితి అయితే మారింది. అయ్యప్ప భక్తులు అత్యంత క్షేమంగా, ఆనందంగా, సంతోషంగా స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారని చెప్పుకోవాలి. ప్రస్తుతం Sabarimala లో సాధారణంగానే భక్తుల రద్దీ అయితే నెలకొందని చెప్పాలి. అయ్యప్ప భక్తులు అందరూ కూడా మాలాధారణ ధరించినటువంటి వారందరూ కూడా పద్దెనిమిది మెట్లు ఎక్కి ప్రశాంతంగానే స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. అయితే రోజుకు తొంభై వేల నుంచి తొంభై వేల నుంచి ఎనభై వేల వరకు మాత్రమే ప్రస్తుతం స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. నిన్న కేవలం గంటన్నర సమయం పడితే ఈరోజు రెండు గంటల సమయం మాత్రమే స్వామివారిని దర్శించుకోవడానికి సమయం పడుతుంది. సో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. అయితే నడకదారిలో వచ్చేటువంటి భక్తులకు మాత్రం కనీస సౌకర్యాలు అయితే ఇంకా కల్పించలేదనే మాట అయితే భక్తుల నుంచి వస్తుంది. అంతే తప్ప దర్శనంలో తోపులాటలు కానీ ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండానే భక్తులు అయితే సాధారణంగానే దర్శించుకుంటూ ఉన్నారు. సో మరొక వైపు నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఏకధాటిగా వర్షం కురిసింది. ఎక్కడా కూడా ఆగనటువంటి పరిస్థితి. దాదాపు పది గంటల పాటు కూడా భారీ వర్షం కురిసినటువంటి నేపథ్యంలో చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. అయితే ప్రస్తుతానికి ఫోర్స్ అయితే పెంచడం కూడా జరిగింది. సాధారణంగా సివిల్ పోలీసులు మాత్రమే ఉంటారు. అయితే ఈసారి సివిల్ పోలీసులతో పాటు మిగతా వాళ్ళందరినీ కూడా చేయడం కూడా జరిగింది. ఇటు సిఆర్పిఎఫ్తో పాటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని అందరినీ కూడా నియమించుకోవడం కూడా జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడతాం. సార్ చెప్పండి, అంటే ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా కొత్తగా మీరు రావడం కూడా జరిగింది. అయితే రెండు మూడు రోజుల ఘటనల తర్వాత ఎలాంటి మార్పులు తీసుకొని వచ్చారు?
రైట్.
సౌమ్య శరణమయ్యప్ప. నా పేరు సబ్ ఇన్స్పెక్టర్ ఉమా మహేష్. ఎన్డీఆర్ఎఫ్ నుంచి సిక్స్టీ ఫైవ్ పోలీస్ వాళ్ళు డిప్లాయ్ అయ్యారండి. ప్రజెంట్ వేరే వేరే సెగ్మెంట్స్లో వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే నిన్నటిదాకా నిన్న క్రౌడ్ తక్కువ ఉంది. పంబ నుంచి ఇక్కడికి రావడానికి జస్ట్ టూ అవర్స్లో దర్శనం కూడా అయిపోయేది. ఈరోజు మళ్ళీ క్రౌడ్ పెరిగింది. ఇది day to day day to day vary అవుతుంది. ప్రజెంట్ ఏంటంటే క్రౌడ్ని మేనేజ్ చేయడానికి ఎక్స్ట్రా పోలీస్ పర్సనల్ కూడా డిప్లాయ్ అయ్యారు. దాంతోపాటు ఏంటంటే లేడీస్, సీనియర్ సిటిజన్ are చిన్న చిన్న పిల్లలకి వేరేగా లైన్ ఓపెన్ చేశారండి. ఇవన్నీ మెజర్స్ తీసుకొని క్రౌడ్ మంచి కంట్రోల్లో ఉంది. ఎక్స్ట్రా పోలీస్ పర్సనల్ కూడా ఉన్నారు ఇక్కడ.
అదే అంటే గత రెండు మూడు రోజుల పర్యటన ఘటనలను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతానికైతే ఎక్స్ట్రా ఫోర్స్ను కూడా రావడం కూడా జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా తీసుకురావడంతో మొత్తం పూర్తి స్థాయిలో క్యూ లైన్ అయితే కంట్రోల్కి రావడం కూడా జరిగింది. ఎందుకంటే గతంలో Sabarimala సన్నిధానంలో ఎవరైతే పనిచేశారో వాళ్ళనే ఇక్కడికి తీసుకురావడం కారణంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే స్వామివారిని అయితే అందరూ కూడా దర్శించుకుంటూ ఉన్నారు. సో పద్దెనిమిది మెట్లు ఎక్కినటువంటి భక్తులతో పాటు ఇక్కడ ఎప్పటికప్పుడు కూడా సిబ్బందిని మార్చేటువంటి ప్రక్రియ అయితే జరుగుతుందని చెప్పాలి. సో ఏదైతే పద్దెనిమిది మెట్లు ఎక్కేటువంటి ప్రాంతానికి మనం కూడా ఇక్కడికి రావడం కూడా జరిగింది. అయితే సాధారణంగా ఇక్కడ కేవలం పది నుంచి పదహైదు మంది పోలీసులు మాత్రమే ఉంటారు. కానీ క్రౌడ్ని కంట్రోల్ చేయాలనేటువంటి ఉద్దేశంతో పోలీసులను అయితే భారీ స్థాయిలో ఇక్కడికి పెంచడం కూడా జరిగింది. సో ఈ రకంగా పద్దెనిమిది మెట్లు ఎక్కినటువంటి అయ్యప్పలందరూ కూడా నేరుగా స్వామివారిని దర్శించుకోవడానికి కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా క్రౌడ్ని అయితే కంట్రోల్కి తీసుకొని వచ్చారు. సో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. అయితే సౌకర్యాల కొరత అయితే బాగా ఇబ్బంది పెడుతుంది. Sabarimala సన్నిధానం చేరుకున్నటువంటి భక్తులకు ఇక్కడ ఏదైతే రూములు కావచ్చు, ఉండడానికి కావచ్చు, ఇతరత్ర సదుపాయాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. దీని కారణంగా ఇబ్బందులు అయితే పెద్ద ఎత్తున భక్తులైతే పడుతూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పుకోవాలి. భక్తులకు సరైనటువంటి సౌకర్యాలు మేము చేసాం, మాస్టర్ ప్లాన్ ద్వారా వంద కోట్లు ఖర్చు పెట్టామని చెప్పినప్పటికీ కూడా అది ఏమాత్రం సరైన రీతిలో అమలు చేయలేదనేది మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది. సో ప్రస్తుతం మనం పద్దెనిమిది మెట్లు ఎక్కేటువంటి ప్రాంతంలో మనం ఉన్నాం. మనం చూసుకోవచ్చు ఏ విధంగా అయ్యప్ప భక్తులందరూ కూడా దాదాపు పంబ నుంచి సన్నిధానాన్ని వరకు కూడా ఎనిమిది గంటల పాటు నడుచుకుంటూ వచ్చి పాదయాత్ర ద్వారా నడుచుకుంటూ వచ్చి ఇలాగా కొండపైకి వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. పోలీసు బలగాలను పెంచారు. కేంద్రానికి లేఖ రాసిన వెంటనే కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. సో అన్ని రకాల ఏర్పాట్లు అయితే చాలా సవ్యంగానే జరుగుతుంది. భక్తులు కూడా కింద నుంచి పైకి రావడానికి ఒక టూ అవర్స్, అక్కడి నుంచి ఒక one hour, maximum two two and half అవర్లోనే స్వామివారిని అత్యంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో దర్శించుకుంటున్నారని చెప్పుకోవాలి. నన్ను over to you.
Right Karthik, thanks for the updates.